Bigg Boss biggest reality show Bigg Boss season 6 చివరి దశకు చేరుకుంది. ఇక ఈ విషయం పక్కన పెడితే స్టార్ మా నుంచి ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఈ ప్రోమోని మనం ఒక్కసారి చూసినట్లయితే హోస్ట్ నాగార్జున గారు అదిరిపోయే సాంగ్స్తో ఎంట్రీ ఇస్తారు. ఆ తర్వాత హౌస్ మేట్ అందరినీ పలకరించారు. ముందుగా ఆదిరెడ్డికి సంచలనంగా బాగా చేస్తున్నావు, అయితే మరొకసారి సంచలనంగా ఉండకూడదు అంటూ నిరూపించావు అనగానే ఆదిరెడ్డి ఏమైంది సార్ అని అడుగుతాడు. ఇక నాగార్జున ఉండు తర్వాత నీ దగ్గరకు వచ్చి చెప్తాను అంటాడు. శ్రీహాన్ ఏంటి పెనాల్టీ టాస్క్లో ఏంటి అలా రెచ్చిపోయావు అనగానే ఏంటి సార్ నేను బాగా చేయలేదా అనగా చిల్చి చెండాడేశావు అనగా thanks sir అనేసి అంటాడు. ఇక శ్రీహాన్. ఇక రేవంత్ ఏంటయ్యా అంటే కంగ్రాచులేషన్ తెలియజేస్తూ ఉంటాడు. ఇక రేవంత్ ఏంటి సార్ కంగ్రాచులేషన్ దేనికి అనగా ఒకసారి కన్వర్జేషన్ రూమ్లోకి వెళ్ళు, బిగ్ బాస్ నీకు పెద్ద సర్ప్రైజ్ ఇస్తా ప్లాన్ చేశారు అనగా రేవంత్ పరుగు పరుగున కన్వర్జేషన్ రూమ్లోకి వెళ్తే ఇంతకీ రేవంత్కి పాప పుట్టిన సంగతి తెలియదు, రేవంత్కి తెలియదు. ఇంతకీ బిగ్ బాస్ టీవీలో వేసి చూపించగానే ఇంకా రేవంత్ ఒక్కసారిగా ఎమోషనల్ అయ్యి బయటకు పరిగెత్తుకొని వచ్చేసినట్లు టీవీ ప్రోమోలు అయితే చూపిస్తున్నారు.